హాయ్ ఎవ్రీవన్, నా పేరు స్వాతి. మొన్న వచ్చిన డిఎస్సి రిజల్ట్స్లో నాకు సిద్దిపేట డిస్టిక్ బయోసైన్స్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. సో ఆ, అందువల్ల నేను ఫర్దర్ డిఎస్సి ఆస్పిరెంట్స్కి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇన్ డీటెయిల్గా నేను ఇంకో వీడియో పెడతాను, బట్ ప్రస్తుతానికి ఇది యూజ్ అవుతుంది. ఆ, నేను బయోకి అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే మెథడాలజీ అన్నీ ఓన్గా చదువుకోవచ్చు బుక్స్లో, బట్ మెథడాలజీకి నేను సజెస్ట్ చేసేది Karthik Bio Academy. ఆ, Karthik Bio అకాడమీలో సార్ మనకి చాలా, మీరు యూ- యూట్యూబ్లో Karthik Bio Academy అని క్లిక్ చేస్తే మీకు సార్ ఛానల్ వస్తుంది. అందులో నంబర్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాయి. మెథడాలజీకి చాలా అన్ని క్లాసెస్, అన్ని టాపిక్స్ ఫ్రీగా పెట్టారు సార్. అలాగే నేను ఒక రిక్వెస్ట్ చేయగానే నాకు కంప్లీట్ మెథడాలజీ సాఫ్ట్ కాపీ కూడా పంపించారు. అది నాకు చాలా బాగా యూజ్ అయింది. అందులో ఓన్లీ మ్యాటరే కాకుండా మనకి ప్రాక్టీస్ బిట్స్ కూడా, నంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. మెథడాలజీకి నేనైతే అందరికీ సజెస్ట్ చేసేది Karthik Bio Academy. మీరు సార్ని అప్రోచ్ అవ్వండి, చాలా బాగా హెల్ప్ చేస్తారు. సో ఎలాంటి మెథడాలజీలో అయినా కంటెంట్, సార్కి ఓన్లీ మెథడాలజీయే కాదు, కంటెంట్ అన్నీ ఏ దాంట్లో అయినా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. కాకపోతే నేను నా మట్టుకి మెథడాలజీకి నేను సజెస్ట్ చేసేది ఆ, Karthik Bio Academy. So thank you.